మహబూబ్నగర్ జిల్లా రాజాపూర్ మండలం రంగారెడ్డి గూడలో ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి నివాసం ఏర్పాటు చేసిన టీ బ్రేక్ కార్యక్రమానికి హాజరైన మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఎమ్మెల్యే తుడి మెగారెడ్డి, జిల్లా కలెక్టర్ రవి నాయక్, ఎస్పీ హర్షవర్ధన్ ఘనస్వాగతం పలికారు. CWC ప్రత్యేక ఆహ్వానితులుగా చెల్లా వంశీచందర్ రెడ్డి చేస్తున్న పాలమూరు న్యాయయాత్ర కొత్తకోటలో నిర్వహిస్తున్న కార్నర్ మీటింగుకు ముఖ్య అతిథులుగా వెళ్తున్న రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వనపర్తి ఎమ్మెల్యే తుడి మెగారెడ్డి నేడు రాజాపూర్ మండలంలోని రంగారెడ్డి గ్రామంలోని జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుధ్ రెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన టీ బ్రేక్ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రితో పాటు జిల్లా కలెక్టర్ రవి నాయక్, ఎస్పీ హర్షవర్ధన్ పాల్గొన్నారు.
నమస్తే.
పాత పాస్బుక్లు ఉన్నాయంట కొత్తూరులో. ఒకసారి వెట్టింగ్ చేసి జెన్యూన్ డిక్లేర్ రైతులు, ఓన్లీ రైతులు.